కోతికి కొబ్బరి చిప్ప దొరికితే ఏం చేసిద్ది, ఎలా ఉంటుందో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియో చూడండి. వీళ్ళు నిజంగా కోతుల్లాగానే బిహేవ్ చేస్తున్నారనమాట. ఇంట్లో ఉండి ఉండి ఏం తోచక, ఏం చేయాలో అర్థం కాక బయటికి తీసుకెళ్ళేసరికి కొండలు లేదు, రాళ్ళు లేదు, గుట్టలు లేదు, ఎక్కేస్తున్నారు.
వస్తున్నారు.
రిటర్న్ ఎలా రావాలో అర్థం కావట్లేదు అనమాట. ఎక్కేటప్పుడేమో ఫటాఫటా ఎక్కిండ్రు. వీళ్ళు ఎక్కేది కాక నేనేం తక్కువ తిన్నా అని చెప్పి మా చిట్టిగాడు కూడా నేను ఎక్కుతా అని చెప్పి వెళ్తున్నాడు.
చక్కని
కానీ పంట పొలాలు అవన్నీ మీరు చూసారు కదా, వాతావరణం అదంతా. సో షార్ట్స్లో చూడకపోతే చూడండి, అది కూడా చూసారు, ఇది కూడా చూడండి అని చెప్పి ఇది రా వీడియో ఇలా పెట్టేస్తున్నా. నేను ర్యాండమ్గా షూట్ చేశాను అనమాట, వీళ్ళ వేషాలు ఎలా ఉన్నాయి ఏంటి అని.
ఆ పొలాల తర్వాత
తర్వాత చెరువు ఉంటుందని చెప్పాను కదా, సో ఆ చెరువు చూడాలంటే ఈ రాళ్ళు, ఈ గుట్టలు ఇవన్నీ దాటుకొని వెళ్ళాలన్నమాట. ఇది బిగ్గెస్ట్ టాస్క్ విత్ కిడ్స్తో అంటే చాలా పెద్ద రిస్క్ అనమాట. బట్ తీసుకెళ్ళాము, వాళ్ళు చూస్తారు, ఎంజాయ్ చేస్తారు అని చెప్పి.
ఈ
కోతి బ్యాచ్లో ఎవరైనా గుడ్ గర్ల్ ఉన్నారు అంటే అది మా కీర్తననే. ఎవరిటన్నా పోండి, నేను మాత్రం సేఫ్ ప్లేస్లో సేఫ్గా ఉండే దగ్గరనే ఉంటా అంటది.
ఇది
ఇద్దరు కిడ్స్ ఉంటే ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారు కదా. మా చిన్నదేమో ఏదైనా సరే చూసిరా అంటే కాల్చి వచ్చే రకం అనమాట. మా పెద్దదేమో నిమ్మలంగా కాలుతుందా కాలని పర్లేదు అన్నట్టు ఉంటుంది. వీళ్ళకి ఒక చిన్న ఉడత కనిపెడితేనే ఏదో కనిపించేసింది, ఏంటి ఇది అన్నట్టు చూస్తున్నారు. నాకేమో నా చిన్నప్పుడంతా నేను ఇంటి ముందు చాలా చూసేదాన్ని. సో నాకేం అంత ఎగ్జైటెడ్గా అనిపించలే అనమాట. సో ఇలా అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్ళడం వల్ల మంచిది అనిపించింది. చూసారా లేడి పిల్లల్లాగా ఎలా ఉరుకుతున్నారో. ఇక్కడ ఒక ఆకు చూశాను, ఇది ఏదో ఆకు పేరు చెప్పారు మా వారు, నాకు తెలీదు. బట్ దీన్ని చిన్నప్పుడు ఏదో బెల్లంతో కలిపి జ్యూస్ లాగా చేసుకొని తాగేటోళ్ళంట. ఇమ్యూనిటీ పవర్కి చాలా బాగా యూజ్ అవుతుంది అని చెప్పాడు. మీలో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కమెంట్ చేయండి.
పల్లెటూరులో
పుట్టి పెరిగినా నీకు తెలీదా అని చెప్పేసి నన్ను అంటున్నాడు అనమాట. సో మీలో తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నేను తెలుసుకోవాలను.
నియర్ బై ఉన్న వాళ్ళు.
ఇంకా ఈ ప్లేస్ని చూడకపోతే డెఫినెట్గా చూడండి, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవ్రీ వీకెండ్ వెళ్దామని నేను మా వారిని అడిగేశాను ఆల్రెడీ. ఇంతే ఈ వీడియో, చాలా ర్యాండమ్ minivlog. చాలా డేస్ అయింది లాంగ్ వీడియో పెట్టక అని చెప్పి పోస్ట్ చేశాను. Thank you for watching, bye. Please subscribe to my channel.